అలా స్పెషల్ ఐటమ్
చెప్పాగా నాగమల్లి శారీస్ అని చెప్పా, హై బ్రాండ్ ఇవన్నీ. ఇదే ఐటమ్ మనకి లోగడ మనకు వచ్చినాయి, కానీ మన పేర్లు మార్చి అమ్మాల్సిన అవసరం అయితే మనకి లేదు.
ఓకే.
ఎందుకంటే అమ్మే ఓపిక నాకు లేదు. అలా కస్టమర్లు పెరిగిపోతున్నారు. ఒక చిన్న బెల్లం ముక్క వేస్తే చీమలు ఎలా వస్తారు, అలా వచ్చినాయి.
ఓకే.
కస్టమర్లు కూడా ఒకరు ఒకరు పోయి శ్రీకృష్ణ ఇచ్చేస్తున్నారు.
ఓకే.
అది మనం ఇచ్చే మాట, మనం ఇచ్చే క్లాత్ ఉన్నది ఒకటే చెప్తున్నాం. అబద్ధం చెప్పే అమ్మాల్సిన అయితే నాకు లేదు. అబద్ధం సంపాదిస్తే ఒకరోజు సంపాదిస్తాం, తర్వాత సంపాదించాము. క్లారిటీగా చెప్పామనుకోండి, చెప్పా కదా, ఒక దోవ అదే చీమ ఒక దారి చూపిస్తే 100 చీమలు వస్తాయి. అదే ఒక కస్టమర్కి మనం చూపించాం అనుకోండి, అక్క కానీ చెల్లి కానీ 100 మంది చెల్లెళ్ళు 100 మంది అక్కలు వస్తారు మనం. అది కావాలి నా పాయింట్. ఓకేనా? ఇప్పుడు స్పెషల్ ఐటమ్ చెప్పుకుంటారా?
సో ఈరోజు వీడియోలో రెండు కలెక్షన్స్ అయితే ఇస్తున్నాం అన్న.
ఫ్యాన్సీ ముక్కల చీర,
ఫ్యాన్సీ ముక్కల చీర. ఓకే. ఎంత?
పక్కా కుచ్చుల్లోకి వస్తుంది,
పక్కా కుచ్చులోకి 100%.
ప్లస్ బ్లౌజ్ వస్తుంది.
ఓకే.
ఇదొక ముక్క, ఇదొక ముక్క, ఇదొక బ్లౌజు.
ఓకే.
ఇది బాచ కావాలంటే 350 రూపాయలు ఉంది, కేవలం 80 రూపాయలకే ఇస్తున్నా.
80 రూపాయలు ఓకే.
పక్కా కుచ్చుల్లోకి వస్తుంది. ఇదిగోండి, అదొక కలరు, ఇదొక కలరు.
సో దీంట్లో మనకి కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఓకే. ఒక్కొక్క ఇప్పుడు ఈ శారీ మనకి ఎన్ని కావాలన్నా క్వాంటిటీ ఉంటుందన్న?
20 20 ఉన్నాయి కళ్ళకి ఉన్నాయి.
20 20 ఉన్నాయి. ఓకే. సో మనకు వచ్చేసరికి 6 7 అయితే మనం చేయడం జరిగిందండి. ఇదంతా కూడా మన దగ్గరుండి సెట్టింగ్ చేయడం అయితే జరిగింది అనమాట. ముందుగా మన అడ్రస్ చూసుకుంటే వైష్ణవి మార్కెట్. వైష్ణవి మార్కెట్ వచ్చేసరికి షాప్ నెంబర్ 72A, 72B అనమాట. రెండు పక్క పక్కనే ఉంటాయి. ఇప్పుడు వచ్చేసరికి మనం 72Aలో అయితే వీడియో ఇస్తున్నాం. చూసుకున్నారు కదా కలెక్షన్ మొత్తం కూడా. ఇదంతా కేవలం 80 రూపాయలు మాత్రమే. ఈ వీడియోలో 80 రూపాయలు ఒకటి పెట్టాము. నెక్స్ట్ వచ్చేసరికి కలెక్షన్ 250 రూపాయలు. అదైతే ఇంకా అల్టిమేట్గా ఉంటుంది, ఎవరు మిస్ అవ్వద్దు. అండ్ వీడియో మొత్తం క్లారిటీగా చూడండి, మీకు అదిరిపోయే ఆఫర్లు అయితే వస్తుందన్నమాట.
మీకు ఇంకా కావాలంటే చెప్పా కదా నాగమల్లి శారీస్ అని, ఇంకా ఉన్నాయి.
ఓకే.
వీడియో కాల్ ప్రమోట్ చేసుకోవచ్చు.
వీడియో కాల్లో చూసుకోవచ్చు.
10 శారీస్ 20 శారీస్ కొన్న వాళ్ళకే ఇది హోల్సేల్ ప్రైస్, ఇది రిటైల్ ప్రైస్ మెన్షన్ చేయట్లా.
ఓకే. సో మనకి ఇది కేవలం 80 రూపాయలే.
80 రూపాయలు.
ఓకే.
నాగమల్లి శారీస్ ఇవి
నాగమల్లి శారీస్
అన్నీ హై బ్రాండే. కంపెనీ కూడా మంచి నాగమల్లి శారీస్ అంటే హై బ్రాండ్. ఇది కూడా చెప్పాగా 5 మీటర్ల 25 పాయింట్ల నుంచి 6 మీటర్లు మిస్టేక్ అనే కొనుక్కోండి. యాక్చువల్గా చెప్పాలంటే ఈ చీర వచ్చే గల బయట 600-700 రూపాయలు అమ్ముతున్నారు. మనం ఇచ్చేది హోల్సేల్ ప్రైస్ దగ్గర నుంచి చెప్పే ఇచ్చలేదు, కేవలం 250కే ఇస్తున్నా.
250 రూపాయలు.
10 శారీస్ 20 శారీస్ కొన్నాళ్ళు వీడియో కాల్ ప్రమోట్ చేస్తున్నా.
ఓకే. సో మనకు వచ్చేసరికి ఈరోజు నాగమల్లి చీరలు అనమాట. ఇది వచ్చేసరికి మనకి కంపెనీ కూడా చూసుకుంటే మంచి కంపెనీ అండి. అండ్ మనకి మిస్టేక్స్ ఏమన్నా రావచ్చు రాకపోవచ్చు అన్న.
అంతే.
ఓకే. సో మిస్టేక్ అనేది అండి, డ్యామేజ్ అనేది ఉండదు. మిస్టేక్ రావచ్చు రాకపోవచ్చు.
మిస్టేక్ అంటే ఉండొచ్చు ఉండకపోవచ్చు అంటే తగిలిద్దు వచ్చినది ఏమన్నా ఏమన్నా.
ఓకే.
మిస్టేక్ అంటే అన్ని పదాలు కొట్టేస్తుంది అది.
సో మరీ చేయబట్టి అంటే డ్యామేజ్ అయితే రాదు.
రాదు.
అదైతే 100%. చిన్న చిన్న మిస్ప్రింట్స్ మనకు చూసుకుంటే వీటిలో చాలా వెరైటీస్ అయితే ఉంటాయండి. ఇదంతా కూడా మనకి ఏంటంటే ఇప్పుడు మిక్స్డ్ టైప్ అనమాట. మీకు ఎలా అంటే నాగమల్లి అంటే మనకి ఇప్పుడు ఆల్ రౌండ్ మనకి అన్ని డిజైన్స్ కూడా సింగిల్గా రాదు, సెట్ వైజ్ రాదు,
ఎక్కడ రాలా ఇంతవరకు.
ఫస్ట్ మనకి వచ్చింది.
సో సెట్ వైజ్ రాదనమాట. ఇది వచ్చేసరికి మీకు సింగిల్స్ వస్తాయి. సింగిల్స్లో మీరు ఏ చీర అయినా తీసుకోవచ్చు, పెట్టుబడికి కానివ్వండి. ఎందుకంటే ఇప్పుడు పెళ్ళిళ్ళు స్టార్ట్ అయిపోయినాయి కాబట్టి పెట్టుబడులు పెట్టాలా, ఒక 20 చీర పెట్టాలా, ఒక 50 చీర పెట్టాలా అనుకుంటారు. వాళ్ళకైతే మనకి అదిరిపోయే ఆఫర్లో అయితే ఈరోజు నడుస్తుంది అనమాట. కేవలం కేవలం మీకు వచ్చేసరికి రేటు 250 రూపాయలు. మినిమం 10 శారీస్ తీసుకోవాలండి. సింగిల్ కూడా అదే ప్రైస్ అన్న?
సింగిల్ ఏమే మెన్షన్ చేయలేదు నేను.
అసలు సింగిల్ లేదు, ఒకవేళ ఉన్నా కూడా సపరేట్ ప్రైస్ ఉంటుంది.
అంతే.
ఓకే, సో సింగిల్ అనేది సపరేట్ ప్రైస్ ఉంటుందండి. ఇవే శారీస్ మీకు బాక్స్ వచ్చి ఫ్రెష్ ఐటమ్ ఈజీగా 700, 800, 600, అసలు హోల్సేల్లో 550 వేసుకోండి. మీకు 550 వేసుకున్నా 500 వేసుకున్నా కూడా సగానికి సగం ప్రాఫిట్ అనేది మీకు మిగులుతుంది. సో ఎంత ప్రాఫిట్ మిగులుతుందో మీరే ఆలోచించుకోండి. ఎందుకని నేను చెప్తున్నా అంటే హోల్సేల్ ప్రైజెస్కి రిటైల్ ప్రైజెస్కి తేడా నేను చెప్తున్నాను. ఇప్పుడు ఇది 250 రూపాయలకి ఎక్కడా కూడా రాదనమాట ఈ ఐటము. సో రెయిన్బో కలర్స్ అంటే మీకు తెలిసిందే, హోల్సేల్ 480, 550 అలా అమ్ముతున్నారు బాక్స్ పెట్టి కవర్ పెట్టి. బట్ మనం అలా కాకుండా నార్మల్గా తెప్పించేసి చిన్న చిన్న సూక్ష్మ లోపాలు అంటే మిస్టేక్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు. అలాంటి ఐటమ్ మనకు వచ్చేసరికి కేవలం కేవలం ఈరోజు చూసుకుంటే 250 రూపాయలు మాత్రమే హోల్సేల్ ప్రైస్ అనమాట. కాబట్టి చూసుకోండి, తొందరగా బుక్ చేసుకోండి, ఎవరు మిస్ అవ్వద్దు. ఎందుకంటే ఇవే ఐటము బయట ప్రైజెస్ మన ప్రైజెస్కి కంపేర్ చేసుకుంటే అర్థమవుతుంది. మీరు షాప్కి విజిట్ చేయండి, మీరు కొనమని అయితే నేను చెప్పను, షాప్కి విజిట్ చేయండి, క్వాలిటీ చూసుకోండి, ఈ క్వాలిటీ బయట క్వాలిటీ ఎలా ఉందో కంపేర్ చేసుకోండి. అండ్ ఆ తర్వాతే కాల్ బుక్ చేసుకోండి, మీకు అర్థమైపోతుంది ఎక్కడ ఎలా రేట్లు ఉన్నాయి, ఎలాంటి ప్రైజెస్ ఉన్నాయి అన్నది. సో చూసుకున్నారు కదా, మనకి కడీ బోర్డర్స్ వచ్చినాయి, పెద్ద పెద్ద పైతానీ బోర్డర్స్ వచ్చినాయి, మనకి హెవీ బోర్డర్స్ అన్నీ కూడా అవైలబుల్గా ఉన్నాయి. కేవలం కేవలం 250 రూపాయలకి మాత్రమే.
వన్ డే ఆఫరే.
వన్ డే ఆఫరే. డ్యామేజ్ అయితే ఉండదండి, ముందే చెప్తున్నాను. ఎందుకంటే డ్యామేజ్ అంటే చిన్న చిన్న ఏమన్నా రావచ్చు రాకపోవచ్చు కానీ హై క్వాలిటీ అండి. ఇవన్నీ కూడా మనకి 450, 600 అలా అమ్మే ఐటమ్ అనమాట. బట్ మనం ఈరోజు చూసుకుంటే కేవలం కేవలం ఈరోజు వచ్చేసరికి మనం ఇస్తున్న ప్రైజు
250 హోల్సేల్ ప్రైస్.
250 రూపాయలు.
నాగమల్లి శారీస్.
ఓకే, సో నాగమల్లి శారీస్ మనకు అదిరిపోయే ఐటమ్ అనమాట. ఎవరు మిస్ అవ్వద్దు. కలెక్షన్ మొత్తం కూడా క్లారిటీగా చూడండి, వివరంగా చూడండి. వీడియోలో ఇంకొక ఐటమ్ వచ్చే లోపల ఈ ఐటమ్ అయిపోతుంది కాబట్టి తొందరగా బుక్ చేయండి. ఓకే, మనకి చందేరి హై ఫ్యాన్సీ చందేరి కూడా ఉందన్నమాట ఇందులో. ఇదేంటంటే మీకు హై ఫ్యాన్సీ చందేరి టైప్లో వస్తుంది. ఇది కూడా చూసుకుంటే మనం ఆల్రెడీ ఇది మనం ఎంత అమ్మామన్నా మన దాంట్లో?
అది మన దానికి రాలా వచ్చినాయి కానీ ఆ బ్రాండ్ వేరు. ఈ నాగమల్లి చీరలో హెవీ వస్తుంది ఇంకా.
ఓకే ఓకే, ఇంకా హెవీ వస్తుంది.
హెవీ వస్తుంది ఇంకా.
అయితే నార్మల్ది మనం 350, అవును 500-600 అమ్మాం.
500 600 అమ్మాం మనం. 500 600 అమ్మాం.
సో ఇది ఇంకా హెవీ క్వాలిటీ ఇప్పుడు ఇందులో వచ్చింది కాబట్టి ఈ రేట్లోనే అమ్మేస్తున్నాం.
అందులో వచ్చింది కాబట్టి.
ఓకే, సో ఏంటంటే ఇవి డివైడ్ చేసుకోవచ్చు, డివైడ్ చేసుకొని మనం అమ్ముకోవచ్చు. బట్ ఏంటంటే అలా కాకుండా మీకు హోల్సేల్ ప్రైస్ ఎలా అయితే ఇవ్వాలనుకుంటున్నామో అలాగే ఇవ్వాలని చెప్పి కాన్సెప్ట్ అనమాట. మీకు ఈజీగా 5.5 నుంచి 6.5 వస్తుంది, ఈజీగా వస్తుందండి కటింగ్.
పల్లో పార్ట్ ఇది.
ఓకే,
శారీ మొత్తం ఓవరాల్ ఇలా వస్తుంది.
ఓకే. సో వీడియోలో ఏది తీసుకున్నా 250
బ్లౌజ్.
బ్లౌజ్. సో కలెక్షన్ అయితే ఈ మటుకు ఈరోజు ఎంత రీచ్ వస్తుంది అన్నది మనం చెప్పలేం, కానీ మీకు బుక్ చేసుకోగానే నాకు తెలిసినంతవరకు ఐటమ్ అయితే అయిపోదండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, టైం పాస్ చేయొద్దు. ఎందుకంటే మీరు ఇప్పుడు బుక్ చేసుకుంటారు ఒక 20 చీర మంచి ఏరుకొని, మీరు ఈవినింగ్ వేస్తాలే మనీ అని చెప్పి మీకు అడ్జస్ట్మెంట్ కాక మీరు ఆగిపోయారు అనుకోండి, వేరే హోల్సేల్ కస్టమర్స్కి ఇబ్బంది అవుతుంది.
ఆల్రెడీ మొన్న జరిగిన సిచ్యువేషన్, ఒకళ్ళు 50 చీరలు పక్కన పెట్టేశారు, తర్వాత ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు, వాయిస్ మెసేజ్ మొత్తం వింటున్నారు, రిప్లై చేయండి. ఎస్ అంటే ఎస్, నో అంటే ఇబ్బంది లేదు, అది 1 అవర్లో చెప్పేసేయండి. ఒకరోజు 2 రోజులు ఉంచేసి అవతల కస్టమర్ ఎంతమంది వాడుతున్నారు. ఉచితార్థంగా మీరు హోల్డ్లో పెట్టి సరుకు పాపం ఇద్దరు కస్టమరు మా ఛానల్ నుంచి వచ్చి మళ్ళీ వెళ్ళిపోయారు.
సో ఏంటంటే ఈవినింగ్ మనీ వేసినా కూడా మనం మా లోపల స్టాక్ అమ్మేస్తే అదొక బాధ, అప్పుడు ఈ కస్టమర్కి లేకపోయామే అన్న బాధ ఒకటి ఉంటుంది. కాబట్టి ఏంటంటే ఇప్పుడు మనం ఒకసారి మాట ఇచ్చి సరుకు మనం ఇచ్చామంటే దాన్ని ఆటోమేటిక్గా ఇంక పక్కన పెట్టేస్తాం, దాన్ని మళ్ళీ వేరే వాళ్ళకి అమ్మటం కానివ్వండి ఏది చెయ్యం. కాబట్టి మీరు ఏం చేస్తారంటే మీకు ఓకే అన్నదే కన్ఫామ్గా కావాలి అన్నదే చేసుకోండి. ఎందుకంటే మనం ఇచ్చేది వన్ డే ఆఫరే కాబట్టి మళ్ళీ తర్వాత ఆఫర్ అనేది ఆ రీప్లేస్ చేయలేం, ఆ రేటుకి అయితే ఇవ్వడానికి కూడా మనసు ఒప్పదు. ఎందుకంటే ఇప్పుడు ఈ వేడి, ఇప్పుడు మనం వీడియో తీసి పోస్ట్ చేసిన వేడిలో వేడి మనకి స్టాక్ అనేది అయిపోతుంది కాబట్టి మనకి నెక్స్ట్ టైం కూడా అబ్బో ఎంత పోతుంది కదా ఒక 50 పెంచుకొని ఎవరికైనా ఉంటుంది మనసులో. కాబట్టి చెప్తున్నాను, మీరు స్టాకు కన్ఫామ్గా కావాలి అంటేనే బుక్ చేసుకొని ఆర్డర్ అనేది రీప్లేస్ చేసుకోండి. మీకు అమౌంట్ వేయగానే మీ సరుకు అనేది మీకు వచ్చేస్తుంది. అలా కాకుండా మీరు వేస్తాము ఆ టైం పడుతుంది ఈవినింగ్ దాకా అని చెప్పి మీరు ఈవినింగ్ దాకా ఆలోచించుకొని మళ్ళీ ఈవినింగ్ లేదులే అని చెప్పి మీరు ఆన్సర్ చేయకుండా ఉంటాం, రెస్పాండ్ అవ్వకుండా ఉంటే ఈ మిగతా హోల్సేల్ వాళ్ళకి.
అదే నేను చేస్తే ఎలా ఉంటుంది మీకు? బాధేస్తుంది మీకు.
అవును.
ఎందుకంటే సరుకు అందరికీ అందాలి. మీరు మొత్తం తీసుకొని మళ్ళీ రెస్పాన్స్ అయిపోతే అవతల వాళ్ళు ఖాళీగా వెళ్ళిపోతున్నారు, వాళ్ళు ఎంత బాధపడుతున్నారు. తర్వాత సరుకు మిగిలిన వాళ్ళు ఫోన్ చేస్తే మళ్ళీ ఛార్జీలు వేస్ట్ అవుతుంది వాళ్ళకి. వాళ్ళు ఉంచుకొని కొనుక్కోండి.
సో మనకేంటంటే హోల్సేల్ ప్రైజెస్ కాబట్టి కొద్దిగా ఆలోచించండి, మీకే అర్థమవుతుంది, ఎవరు కూడా మిస్ అవ్వద్దు. అండ్ మనకు చూసుకుంటే నాగమల్లి శారీస్లో ఈరోజు చాలా స్టాకు మనకి వీడియోలో మినిమం మహా అయితే ఒక 70-80 చూపిస్తా, ఎప్పుడు చెప్పేది అది, మనం వీడియోలో ఎక్కువ చూపించలేము. మీరేంటంటే కావాలి అన్నోళ్ళు మీకు ఆర్డర్ ఒక 20 శారీస్ 50 శారీస్ అలా కావాలన్నోడు వీడియో కాల్ చేసుకోండి. వీడియో కాల్లో మీకు అల్టిమేట్ ఆఫర్ అనేది నడుస్తుంది. అండ్ డిజైన్స్ కానివ్వండి, ఫ్యాబ్రిక్ కానివ్వండి, ఏదైనా కూడా చాలా బాగా ఉంటుంది. మనకి కడీ బార్డర్స్ ఉన్నాయి, మనకి హెవీ హెవీ బార్డర్స్ ఉన్నాయి. ఇంకా చూసుకుంటే మనకి డోలా టైప్లో కానివ్వండి, అలా ఇదేంటంటే ఇది ఒక కంపెనీ, నాగమల్లి అనేది ఒక కంపెనీ అండి. మళ్ళీ ఈ నాగమల్లి అనేది చెప్తున్నారు ఏంది అని అనుకోవద్దు, నాగమల్లి అనేది ఒక కంపెనీ అనమాట. ఇప్పుడు మనకి సూరత్లో షాప్, ఇప్పుడు మనకి ఇక్కడ శ్రీకృష్ణ శారీస్ అని ఎలా ఉందో అలాగే అక్కడ ఒక పెద్ద కంపెనీలో అదొక కంపెనీ కాబట్టి మీకు క్లారిటీ చెప్తున్నాను. మళ్ళీ కొత్త కొత్త పేర్లు పెడుతున్నారు ఏంది అని అది ఇది అనుకోవద్దు, క్లారిటీగా చెప్తున్నాను, వివరంగా వినండి. అండ్ వీడియో ఎవరు స్కిప్ చేయొద్దు, కొత్తగా చూసే వాళ్ళు ఉంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు number of varieties, number of models అనేవి వస్తూ ఉంటాయి. అండ్ చూసుకున్నారు కదా కలెక్షన్ మొత్తం కూడా చాలా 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 బాగుంటుంది అనమాట కలెక్షన్ అయితే. ఇదిగోండి, సో మనకి ఎన్ని శారీస్ ఉంటాయి అన్న ఇవి?
ఒక 220 అంతే.
200 ఉన్నాయి. సో 200 చూసుకున్న వాళ్ళు ఒకేసారి ఒకలే తీసుకోవడానికి ట్రై చేయండి, మీకు అల్టిమేట్గా ఉంటుంది అనమాట కలెక్షన్ అయితే.